దేవాది దేవుణ్ణి ఘనపరిచినందుకు ఆయనే మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని తల వంచుకొని ప్రార్థన చేసుకుందాం వాక్యం నిమిత్తం. స్తోత్రము, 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 స్తోత్రము. మహోగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్తమైన మా దేవ, నీ అపరంశ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన కాలం అంతా మీ సజీవుని రెక్కల కాచి కాపాడి దీవించి, ఇదిగో ప్రభా ఇటు రోజున ఈ స- ఈ రాత్రి సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. ఎంతో మందికి ఇదిగో తండ్రి ఈ భాగ్యం లేకుండా పోయింది తండ్రి, ఈ లోకంలో లేకుండా పోతున్నారు తండ్రి. అయినా కానీ మీ సజీవ రెక్కల చోటున మీ చిత్తాన్ని ప్రకారంగా ఇదిగో ప్రభా మమ్మల్ని ప్రభు ఇలాగ నిలబెట్టి ఇలా వాడుకుంటున్నందుకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా ఇప్పటి వరకు అయితే మిమ్మల్ని పాటల ద్వారా ఘనపరిచి ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. ఇదిగో తండ్రి మా ద్వారా వచ్చే ఘనత మీరు మాత్రమే పొందుకోవాలని నమ్ముచున్నాం తండ్రి. స్తోత్రం ప్రభు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారని నమ్ముచున్నాం ప్రభు. ప్రతి హృదయాన్ని మీరు ఇదిగో తండ్రి యేసుక్రీస్తు నామములో కదులుతున్నారని నమ్ముచున్నాం తండ్రి. ఇదిగో ప్రభు ప్రతి ఒక్కరికి ఏవైతే ఆత్మీయ ఆహారం కావాల్సి ఉందో అటువంటి మాటలు మీరు మాట్లాడమని, ప్రతి హృదయంతో మీరు మాట్లాడమని, ప్రతి హృదయాన్ని పట్టుకోమని కోరుకుంటున్నాం తండ్రి. స్తోత్రం ప్రభు. ఇదిగో తండ్రి దైవజనులు మీ పక్షమున నిలబడుచుండగా ఇదిగో ఈ దైవజనుల పక్షంగా మీరు ఉండమని కోరుకుంటున్నాం తండ్రి. ఇదిగో తండ్రి నిలబడేది నీవైనా మాట్లాడేవారు నేనన్నా సెలవిచ్చింది దేవా. ఇదిగో ప్రభా ఆ వాగ్దానాన్ని ప్రభా ఇదిగో ప్ర- తండ్రి నీ దాసుని పట్ల నెరవేర్చండి తండ్రి. స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి మీరు మాట్లాడుచుండగా ఇదిగో నశించిపోయే ఆత్మలు రక్షించబడడానికి కృపను దయచేయండి. ఇదిగో ప్రతి ఒక్కరు వినగల చెవి, ఇదిగో గ్రహించగల మనసును వారికి దయచేయమని కోరుకున్నాం తండ్రి. ఇదిగో తండ్రి ఏ ఆహారం అయితే మాకు కావాలో, ఏ విధమైన మాటలైతే మా ఇదిగో ప్రభువా మా ఆత్మీయ జీవితాన్ని మార్చే విధంగా ఉంటుందో అటువంటి మాటలు మా హృదయంలో నాటబడే విధంగా మీరు ప్రభువా మాట్లాడమని, ప్రతి ఒక్కరిని మీ వాక్యం ద్వారా మార్చమని, ఇదిగో అనేక మందిని రక్షించడానికి ఆ వాక్యం బలంగా వాడబడట కృపను దయచేయమని, దాని ద్వారా వచ్చే మహిమ నీకు మాత్రమే కలిగడానికి కృపను దయచేయమని కోరుకున్నాం తండ్రి. ఇదిగో తండ్రి మాకన్నా ముందు వచ్చి అంధకార చీకటి శక్తులను యేసుక్రీస్తు నామములో దూరపరచండి తండ్రి. ఇదిగో మీ వాక్యముతో ఇదిగో ప్రతి ఒక్క ప్రతి మార్గము సరళం చేయమని కోరుకున్నాం తండ్రి. నిలబడే ఇదిగో ప్రభ దైవజనులతో మీ ఆత్మను కుమ్మరించి మీ మాట తప్ప వేరే మాట ఏ మాట కూడా మాకు రాకుండా కృపను దయచేయమని, ఇదిగో తండ్రి వినుచుండగా అనేక ఆత్మలు రక్షించబడట కృపను దయచేయమని, అనేక ఆత్మలు ఇదిగో రగిలించబడడానికి కృపను దయచేయమని, ఇదిగో తండ్రి ఈ కూడిక ద్వారా నీవు మాత్రమే మన మహిమ పొందుకోవని ఇదిగో ప్రభా మా సజీవుడమైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకుంటాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
రండి, ప్రార్థన చేసిన బట్టి వందనాలు. సమయమందు బి ఆసన్న బాబు గారు మన మధ్యన ఉన్నారు. వారు ఒక పది నిమిషాలు వాక్యమును మాట్లాడతారు. తదుపరి మన మధ్యన ఉన్న మెషిక్ బాబు గారు వాక్యమును మాట్లాడతారు.
ప్రియమైన తండ్రి, మహోన్నతుడ, కూడి వచ్చిన బిడ్డలు నీ వారు తండ్రి, వారికి కావలసిన వర్తమానాన్ని నీ దాసుని ద్వారా ఈ రాత్రికాల సమయమందు ప్రభా సిద్ధపరిచినందుకు వందనాలు. ఒక పది నిమిషాలు మరుగుపరిచి నీ మాటలను అందించమని పరిశుద్ధాత్మదేవ మీరు మాట్లాడండి బాబు, కృప దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదండి? బైబిల్ ఎవరు తీసుకొచ్చారు? అందరూ చేతులు ఎత్తండమ్మా ఒకసారి. ఏ ఎదరు లేవా? ఎత్తండమ్మా. బైబిల్ అందరికి ఉన్నాగా? లేకపోతే చెప్పండి. నాకు ఇచ్చిన పది నిమిషాలు నేను కరెక్ట్గా వినియోగించుకుంటాను. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం. ఈవేళ మన లేఖన భాగంలో ఏదవుతుందో దాన్ని కొద్దిగా నేను ఉపోద్ఘాతంగా తీసుకుంటాను. ఆరవ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. దానియేలు గ్రంథం అందరూ తీయండి అమ్మ, అందరూ కలిసి తీయండి. దానియేలు అంటే క్రొత్త నిబంధనలోకి వెళ్ళిపోతున్నారు చాలా మటుకు. తీసారమ్మా? చదవండి అమ్మ. తన రాజ్యం అంతటి పైన, గట్టిగా చదువమ్మా, మైక్ తీసుకోండి.
తన రాజ్యమంతటి పైన
తన రాజ్యం అంతటి పైన అధిపతులుగా ఉండుటకై నూట ఇరవై ఐదు మంది
అధిపతులుగా ఉండుటకై నూట ఇరవై మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను.
నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయను.
వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను.
వారిపైన ఆ ప్రధానులుగా నియమించిన. రెండో వాక్యం. ఆ ముగ్గురిలో నేను చదువుతున్నాను, మీరు గమనించండి. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు, రాజునకు నష్టము కలగకుండానట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు అప్పగింపవలనని ఆజ్ఞ ఇచ్చాను.
అధిపతులు
నా ప్రియమైన దేవుని పిల్లలారు, ఇక్కడ మనము ఈ లేఖన భాగం మనం చూసినట్లయితే రాజ్యమంతటి పైన అధిపతులుగా ఉన్నారు. ఎవరండి? దానియేలు అందులో ముఖ్యుడు. ఆ బబులోను సామ్రాజ్యంలో తనది కాని దేశం ఎవరిదండి? దానియేలు ఒక చెరలో ఉన్నాడు, బానిసగా ఉన్నాడు. ఇశ్రాయేలు దేశము నుండి ఎక్కడికి వెళ్ళాడంటే బానిసగా బబులోను దేశం వెళ్ళాడు. బబులోను దేశము అంటే ప్రస్తుతం ఇరా ఇరాక్ అనగా కల్దీయుల దేశమని, మెసొపొటేమియా దేశమని వాటికి పేర్లు. అయితే ఇశ్రాయేలీయులు మొదటి చెర ఎప్పుడు జరిగిందండి? ఐగుప్తులోకి వెళ్ళిపోయారు. మొదటి చెర తెలుసుగా. ఇశ్రాయేలీయులు చెరలో ఉన్నారు. బానిసలుగా ఉన్నప్పుడు మోషేను నియమించి వాగ్దాన దేశంలోనికి మన ప్రభు అయిన దేవుడు వారిని నడిపించారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు చెరలో ఉన్నారు వాళ్ళు. ఆ చెరలో ఉన్నప్పుడు వాళ్ళు దేవుడైన తండ్రి అయిన దేవునికి మొరపెడితే మోషే నాయకత్వాన్ని వారిని వాగ్దాన దేశంలో యెహోషువ కాలంలో వాళ్ళని నడిపించి ద్వితీయోపదేశ కాండంలో వాళ్ళకు ఒక షరతులు ఇచ్చారు. మీరు ఆజ్ఞలను గైకొనాలి. ఆజ్ఞలు గైకొన్నప్పుడు వాగ్దాన దేశంలో మీరు ఫలించే అనుభవంలోనికి మీరుంటారు, పాలు తేనెల ప్రదేశంలో మీరుంటారని దేవుడు సెలవిచ్చారు. అయితే రాను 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 వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకున్న అన్య దేవతలను అనుసరించి దేవుని ఆజ్ఞలను పక్కన పెడితే నెబుకద్నెజరుకి ఆర్డర్ ఇచ్చినప్పుడు నెబుకద్నెజరు ఏం చేశాడంటే యూదా దేశాన్ని యోధ రెండు రాజ్యాలుగా విభాగించబడ్డాయి. ఇశ్రాయేలు పది గోత్రాలని షోమ్రోను రాజు చెరలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు గోత్రాలు ఉన్నాయి, యూదా బెన్యామీను గోత్రాలు. ఈ రెండు గోత్రాలు కూడా బబులోను చెరలోనికి వెళ్ళిపోయాయి. రాత్రికాల సమయమందు ఎవరమైనా సరే దేవుని వాక్యం పట్ల, దేవుని మాట పట్ల అజాగ్రత్తగా ఉంటే నువ్వు చెరలో ఉన్నట్లే. అది ఏ చెర అయినా సరే, ఒక పాపపు చెర అయినా, లేకపోతే ఒక చీకటి సంబంధమైన చెర అయినా, లేకపోతే బానిస సంఖ్యలైనా, నువ్వు దేవుని మాట వినకపోతే నువ్వు చెరగుండా వెళ్ళిపోతావు అన్నది మాట నగ్న సత్యం. ఈ దానియేలుతో పాటు వీళ్ళందరినీ కూడా చెరలోనికి తీసుకుని వెళ్ళినప్పుడు దానియేలు ఎవరంటే రాజవంశీకులలో ఒక ముఖ్యమైన వ్యక్తి దానియేలు. ఆ యవన కాలంలో ఉన్న దానియేలుని చెరలో ఉన్నప్పుడు దేవునికి తప్ప అతను నిబంధన చేసుకున్నాడు. నేను ఈ ప్రజలు నా ప్రజలు కాదు, నా భాష కాదు, నా యొక్క నా ప్రాంతము కాదు, అయినా సరే భక్తి విషయంలో దానియేలు రాజీ పడలేదు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. అయితే దానియేలు తగిన కాలాన్ని హెచ్చించాడు. హెచ్చించిన తర్వాత ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ వారి పైన ముగ్గురిని ప్రధానులుగా నియమించాడు. ఆ ముగ్గురులో దానియేలు ముఖ్యుడు. రాజులకు నష్టము కలగుండునట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్క అప్పగించాలి, లెక్క అప్పగించాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆమె నిద్రపోతుందా ఏంటి అలాగా? నా తల్లి, బంగారు తల్లి. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మనము కూడా లెక్క అప్పగించాలి. అవునా కాదంటారా? మన యాత్ర ముగించేసరికి నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, నువ్వు ఏ పని చేస్తున్నా సరే దేవుడికి మనం ఏం చేయాలి? ఏం చేయాలండి? లెక్క అప్పగించాలి. అదే మత్తయి సువార్తలో మనం ఉంటది కదా, మత్తయి సువార్తలో మనము చూసినట్లయితే నేను ముగిచ్చేస్తాను. మత్తయి సువార్తలో మనం చూసి ఇరవై నాలుగో పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వాక్యంలో మనం చూసినట్లయితే, పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వాక్యంలో మనం చూసినట్లయితే, అప్పుడు ఆయన ఆ
ఆయన జనసమూహమును పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా మీతో చెప్పినదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన
పన్నెండు ముప్పై ఆరు ఆ మనుషులు కలుపమ్మ వాక్యాన్ని కలుపు. నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు పలుకు
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు
వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శన దినమున మనము లెక్క చెప్పవలసి ఉండును అని నమ్మ గట్టిగానే మనం ఏం చేయాలట?
విమర్శన దినమున చెప్పవలసి ఉండును.
మనుషులు గూర్చిన ప్రతి మాట గురించి మనము లెక్క అప్పగించాలి. నువ్వేం మాట్లాడుతున్నావో, నీ ప్రయాణంలో, నీ జీవితంలో ఏమేమి కార్యాలు చేస్తున్నావో, ఎవరితో ఎలా బ్రతుకుతున్నావో నీకు లెక్క అక్కడ జమ అయిపోద్ది. మేము డ్యూటీ చేస్తున్నాం అనుకో, మేమేం చేస్తున్నాం ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిపోద్ది. డబ్బులు ఎవరి దగ్గర తీసుకున్నావా, అసభ్యంగా ప్రవర్తిస్తున్నావా, అంతా కూడా చూస్తూనే ఉంటుంది. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు వారు చెప్పారు, మనుషుల పలుకు ప్రతి మాట గురించి కూడా మనము లెక్క అప్పగించాలి. దానియేలుకి నష్టము కలగకున్నట్లు నూట ఇరవై మంది అధిపతులు లెక్క అప్పగించినట్లుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు, విమర్శన దినమందు నువ్వేం చేయాలంటే లెక్క అప్పగించాలి. మన టైపు కూడా అదే కదండి, లెక్క అప్పగించాలి. ఏదో మాట్లాడేవండి, ఏదేదో మాట్లాడేవంటే కుదరదు. నీ బయోడేటా తీస్తాడు దేవుడు. తీసినప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వే కార్యాలు చేస్తున్నావు మాకైతే తెలవదు. సేవకులుగా మేము మిమ్మల్ని గమనించకపోవచ్చు, తల్లిదండ్రులుగా బిడ్డలు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ వ్యవహారాలు చేస్తున్నారో తెలకపోవచ్చు. మరుగున మాట్లాడేవారు ఉన్నారు. కానీ ఒకనొక దినం వస్తుంది, విమర్శన దినమందు నువ్వు దేవునికి లెక్క అప్పగించాలి. బెల్షాజర్ని ఏమన్నాడండి? నేను నిన్ను లెక్కడగగా త్రాసులో నువ్వేమైపోయావు, తక్కువైపోయావు. నువ్వు నిన్ను లెక్కడిగినప్పుడు మెనే మెనే ఉపార్షన్, టేకెల్ ఉపార్షన్, నిన్ను త్రాసులో వేసి చూస్తే నువ్వేమైపోయావంటే నీ లెక్క సరిగా లేదు అబ్బాయి. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మనము లెక్క అప్పగించాలి. మన మాటల విషయంలో మన యొక్క పరిశుద్ధ ప్రవర్తన, నా సమయం లేదు కనుక అయ్యారికి నేను అప్పగిస్తున్నాను. మనం ఏం చేయాలండి? మన మాటల విషయంలో ఎవరికి అప్పగించాలి లెక్క? దేవునికి అప్పగించాలి. నేను ఇవాళ ఈ ఈ యొక్క సువార్త సందేశాలకు వచ్చాను. నేను దేవుడు నాతో మాట్లాడింది ఏంటంటే, నేను ప్రతి మాట కూడా దేవునికి లెక్క అప్పగించాలి. అవునా కదంటారా? నేనేమైనా మా మాటలు చెప్తున్నామా? నా ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు అలా దినదినము బ్రతికినట్లయితే నువ్వేం చేయగలుగుతావంటే నీ యొక్క జీవితాన్ని నువ్వు పారదర్శకంగా దేవుని ఎదుట నువ్వు నువ్వు బలా మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి యజమానుడా, బలా నమ్మకమైన మంచి విశ్వాసి అనాలి అంటే నువ్వు దేవునికి మాత్రం లెక్క అప్పగించాలి. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఈ విధంగా ఈ సువార్త సభలు పెట్టి మరి దేవుని దాసులు మన కొరకు సందేశం అందిస్తారు గనక నేను ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మీ వినికిడిలో ఈ మాటలు దీవించును గాక.